మొదట పోలవరం నిర్వాసితుల పునర్వాసానికి ప్రాధాన్యతనిచ్చి డ్యాం కడితే అప్పుడు రాష్ట్రానికి మేలు, అభివృద్ధి జరుగుతుందని సిపిఎం జాతీయ నాయకులు బివి రాఘవులు, రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు డిమాండ్ చేశారు. పోలవరం ప్రాజెక్టును 77% తానే పూర్తి చేస్తానని చంద్రబాబు నాయుడు అంటున్నారని, అది వాస్తవం కాదని, కేవలం 22% మాత్రమే పూర్తయిందని తెలిపారు.
కమిటీ ఆధ్వర్యంలో పోలవరంపై సెమినార్ నిర్వహించారు. గవర్నర్పేట ఎంబీ విజ్ఞాన కేంద్రం సమీపంలో బాలోత్సవ భవనంలో నిర్వహించిన ఈ సదస్సులో సిపిఎం పొలిట్ బ్యూరో సభ్యులు బివి రాఘవులు, రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు, ఎమ్మెల్సీ I Venkateswararao, ఆదివాసుల జల సమాధి పోలవరం రచయిత ఆర్ ఉమామహేశ్వరి, ప్రత్యేక హోదా సాధన సమితి కన్వీనర్ చలసాని శ్రీనివాస్, ప్రముఖ న్యాయవాది సుంకర రాజేంద్ర ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. సిపిఎం జాతీయ నాయకులు రాఘవులు, రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు మాట్లాడుతూ కొత్త ప్రభుత్వం ఏర్పడిన తరువాత పోలవరంపై జూన్ 28వ తేదీన ఒక శ్వేతపత్రం విడుదల చేశారని అన్నారు. ఆ శ్వేతపత్రంలో నిర్వాసితులైన ప్రస్తావనే లేదని, ఇది చాలా అన్యాయమన్నారు. పాత ప్రభుత్వంలానే ప్రాజెక్ట్, డ్యాం కాంట్రాక్టర్లు చెల్లింపులే తప్ప నిర్వాసితులను పట్టించుకోలేదన్నారు. ప్రాజెక్ట్ నాణ్యంగా కట్టడానికి అవన్నీ చాలా అవసరం, కానీ నిర్వాసితుల సమస్యను విస్మరించారని అన్నారు. రాష్ట్ర ప్రతిపాదన ప్రాజెక్టుకు 55,000 కోట్లు అయితే సెంట్రల్ గవర్నమెంట్ 45,000 కోట్లను ఆమోదించిందన్నారు. అందులో నిర్వాసితుల భాగంగా పునరావాసానికి 33,000 కోట్లు కావాలని చెప్పారు. నిర్వాసితులకు పునరావాసం కల్పించకుండా ఎలా నీటిని నిల్వ పెడతారని ప్రశ్నించారు.
రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు పోలవరం నిర్మాణంపై శ్వేతపత్రం విడుదల చేసిన నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, ఆంధ్రప్రదేశ్ కౌలు రైతు సంఘం, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం మూడు సంఘాలకు సంబంధించిన ప్రతినిధి బృందం పోలవరం ముంపు ప్రాంతాల్లో పర్యటించడం జరిగింది. 8 మండలాల్లో సుమారుగా 32 గ్రామాల్లో మా బృందాలు పర్యటించాయి. పోలవరం ముంపు ప్రాంతం పర్యటిస్తుంటే వాళ్ళు చెబుతున్న సమాచారం చూస్తుంటే చాలా హృదయవిదారకమైన పరిస్థితి కనిపిస్తూ ఉంది. 2022లో వచ్చిన వరదల్లో దాదాపు 2-3 నెలల పాటు మొత్తం ఇల్లు వాకిలు వదిలిపెట్టేసి గుట్ల మీద కాపురం చేసిన పరిస్థితి. ప్రభుత్వం ఎప్పుడో 45 కాంటూర్ లెక్కల్లో మునిగిపోతా అన్న ఆ ప్రాంతాలు మొన్నటి వరదలకే మునిగిపోయాయి. అయినా అట్లాంటి ప్రాంతాలను ముంపు ప్రాంతాలు గుర్తించట్లేదు. ముంపు ప్రాంతాలు గుర్తించిన వాళ్ళకు కూడా కొంతమందికి పరిహారం ఇచ్చారు, కొంతమందికి పరిహారం ఇవ్వలేదు. పరిహారం ఇవ్వకుండానే వాళ్ళను ఊళ్ళో వదిలిపెట్టేసి పొమ్మని చెప్పేసి బెదిరిస్తూ ఉన్నారు. ముంపు కాలనీలు కట్టారు, ఆ కాలనీలు కూడా మొన్న మునిగిపోయాయి. ఈ రకంగా పోలవరం నిర్వాసితుల సమస్య కనుక మనం పరిశీలిస్తే చాలా దారుణమైన హృదయ విదారకమైన పరిస్థితులు మనం గమనించవచ్చు. అటువంటి పరిస్థితులను ప్రభుత్వం అర్థం చేసుకోకుండా, వాళ్లకు పునరావాసం కల్పించకుండా, నష్టపరిహారం ఇవ్వకుండా మేము డ్యామ్ నిర్మాణం చేపడతామని చెప్పేసి అనడం అనేది చాలా అసమంజసమైందని చెప్పేసి మేము భావిస్తున్నాం. మేము కోరుతున్నాం ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నుండి పోలవరం నిర్మాణం చాలా అవసరం మన రాష్ట్రానికి. అయితే ఆ నిర్మాణంతో పాటు ఎవరైతే అడవి బిడ్డలు ఉన్నారో వారి యొక్క పునరావాసం చూడకుండా, బాధ పట్టించుకోకుండా నిర్మాణం మాత్రమే బాధ అని చెప్పేసి అంటే అంతకంటే బాధ్యత అయితే లేదని చెప్పేసి మేము భావిస్తున్నాం. అట్లే గిరిజనేతర గ్రామాలు మేము పరిశీలించాం. గిరిజనేతర గ్రామాల్లో అక్కడ చాలా గ్రామాల్లో డిగ్రీలు చదువుకొని, ఎంబీఏ, బీటెక్ చదువుకొని 30 ఏళ్ల వయసు వచ్చింది, ఇప్పటిదాకా అమ్మాయిలు ఇవ్వట్లేదని చెప్పేసి ఆవేదన.